No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి క్వాలిటీ కలిగిన ఒక సేతువా కోడి పుంజండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది కూడా కొంచెం పెద్ద రేంజ్కి వాడుకోవచ్చు అని బ్రదర్ చెప్పారండి. దీని తప్పిన వీడియో కూడా బ్రదర్ దగ్గర ఉందంటండి. మంచి స్పీడ్గా చేస్తానని కూడా బ్రదర్ చెప్పారండి. దీని హైట్ 21 అంగుళాలు. దీని రంగు వచ్చేసి సేతువా కోడి పుంజండి. హైట్ 21, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 13 నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. దీని యొక్క కాస్ట్ అయితే బ్రదర్ 9,000గా చెప్పారండి, 9,000గా. ఈ 9,000లో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు, అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లాగా చెప్పారండి బ్రదరు. ఈ పుంజు ఎవరికైతే నచ్చి చూసి తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. రంగు సేతువా కోడి పుంజండి. హైట్ 21, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 13 నెలల వయసు కలిగిందండి. చాలా మంచి స్పీడ్గా తపిని చేస్తానని బ్రదర్ చెప్పారండి. ఎవరైతే చూసి నచ్చి కావాలనుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మన సెకండ్ ఛానల్ అండి, Subbu Agritech YouTube channel second channel అండి. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. హైట్ 21, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 13 నెలల వయసు కలిగిందండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు 9,000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు, అడ్రస్ ప్రత్తిపాడు అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి friends. Okay friends, bye friends, thank you friends.